సింపుల్గా దొండకాయ వెల్లుల్లి కారం ఎలా తయారు చేయాలో చూసేద్దామా? బారుగా కట్ చేసుకున్న దొండకాయలని ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఒక 10-12 మిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక 10-12 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కల్లుప్పు, పసుపు వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలని ఇందులో వేసేయాలి. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాతకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదా, వెల్లుల్లి కారం, ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకున్న తర్వాతకి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే మనకు ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుంది. అంతే, సింపుల్గా దొండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.